Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఫైనల్గా టెట్ యొక్క రిజల్ట్స్ అయితే ఈరోజు రిలీజ్ కావడం అయితే జరిగింది. దానికి సంబంధించిన వెబ్సైట్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి ఆ టెట్ రిజల్ట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ముందు ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాము. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టెట్ వెబ్సైట్ ఓపెన్ చేయగానే అందులో మనకి కొత్తగా అంటే ఫొటోస్ ఇవన్నీ చేంజ్ చేసి ఒక లిస్ట్ ప్రొవైడ్ చేశారనమాట. అంటే మొత్తం క్యాండిడేట్స్ ఎంతమంది అప్లై చేశారు, అందులో ఎంతమంది అటెండ్ అయ్యారు అనే వివరాలను అయితే ఇక్కడ ప్రజెంట్ చేశారనమాట. వీళ్ళు డిస్ట్రిక్ట్స్ వైజ్గా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ మనకి లాస్ట్లో మనకి క్లిక్ here for results అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ యొక్క క్యాండిడేట్ ఐడి అండ్ మీ యొక్క date of birth and verification కూడా ఉంటుందన్నమాట. క్యాండిడేట్ ఐడి అనేది మీ యొక్క అప్లికేషన్లో ఉంటుంది అండ్ హాల్ టికెట్లో కూడా ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ అనేది యాజ్ పర్ అప్లికేషన్ మీరు ఏమి ఇచ్చారు అది, అండ్ వెరిఫికేషన్ కోడ్ కూడా ఎంటర్ చేసి లాగిన్ చేయగానే మీ టెట్ యొక్క రిజల్ట్స్ అయితే కనబడతాయి. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ మోస్ట్లీ చాలామందికి క్యాండిడేట్ ఐడి మిస్ అవుతుంది అనమాట. మీ క్యాండిడేట్ ఐడి మిస్ అయిన వాళ్ళందరికీ ఫర్గాట్ క్యాండిడేట్ ఐడి ఇవ్వడం కోసం ఎలాంటి లింక్స్ అయితే ఇవ్వలేదు. మేబీ ఈ రోజే అప్డేట్ చేశారు కాబట్టి రేపట్లో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.